విందాం అందరం కూడా చక్కగా. మంచి సమయం, దేవుడు మనకి ఇచ్చినటువంటి సమయం, అద్భుతమైనటువంటి సమయంలో దేవుని వాక్యాన్ని మనం అందరం కూడా ఒకసారి బైబిల్ తెరిచినట్లయితే దేవుని వాక్యము చదువుకుందాం. యోహాను సువార్త 3వ అధ్యాయము. దయచేసి అందరూ బైబిల్ తెరిచినట్లయితే యోహాను సువార్త 3వ అధ్యాయము దేవుని వాక్యం ఒకసారి అందరం కూడా చదువుకుందాం. 19వ వచనాన్ని.
ఇదే.
ఆ తీర్పు ఇదే, వెలుగు లోకంలోనికి వచ్చెను, తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటిని ప్రేమించిరి.
వెలుగు లోకానికి తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు చీకటినే దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును.
దుష్కార్యం చేయు ప్రతివాడును వెలుగును ద్వేషించును.
తన క్రియలు దుష్క్రియలుగా కనబడునట్లు
తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు.
రాడు.
చాలండి అమ్మా, మాట్లాడి. లోకంలోనికి వచ్చెను. ఎక్కడికి వచ్చిందంట వెలుగు? లోకములోనికి వచ్చెను. మరి వెలుగు వచ్చింది కానీ వెలుగుని ఏం చేయట్లేదంట? ప్రేమించడం లేదు. వెలుగు వచ్చెను, వెలుగును ప్రేమించట్లేదు. వెలుగేమిటి? తర్వాత చీకటి ఏమిటి? వెలుగేమిటి? చీకటి ఏమిటి? వెలుగు రావటం ఏంటి? ప్రేమించకపోవటం ఏంటి? అనే విషయాలన్నింటినీ కూడా చాలా జాగ్రత్తగా మనము ఈరోజు నేర్చుకుందాం. దేవుని వాక్యాన్ని మనం అందరం కూడా విందాం. మంచి పనులు, వెలుగంటే మంచి పనులు, వెలుగు అంటే మంచి పనులే. మంచి పనులు చేస్తూ, మంచి జీవితాన్ని జీవిస్తూ, మంచి ప్రవర్తన ప్రవర్తిస్తూ, దేవుని ఎరిగినటువంటి ప్రజలు మార్పు చెందిన జీవితాన్ని జీవించడమే వెలుగు. ఇంకా పాత జీవితం అంటే చీకటి. పాత జీవితం అంటే ఏంటి? చీకటి. విడిచిపెట్టకపోతే చీకటిలో ఉన్నట్లు, విడిచిపెడితే వెలుగులోనికి వచ్చినట్లు. వెలిగించబడాలి అని దేవుని వాక్యం సెలవించబడుతుంది. దేవుని పిల్లలందరం కూడా వెలిగించబడాలి. దేవుని పిల్లలు వెలుగులో జీవించాలి. అది వెలుగుతూనే ఉండాలి. దేవుని అంగీకరించిన మనము వెలిగించబడుతున్నాం. ఒకసారి వెలిగించబడినటువంటి వెలుగు ఏమవ్వాలి? వెలుగుతూనే ఉండాలి, ప్రకాశిస్తూ ఉండాలి. ఆ వెలుగు అనేకులకు ఏం చేయాలి? పంచిపెట్టాలి. స్తోత్రాలు చెల్లిద్దాం. వెలుగుని ఏం చేయాలి అంటే నీ ప్రవర్తన అనేకులకు ఎలా ఉండాలి?
ఉపయోగకరంగా ఉండాలి.
నీ ప్రవర్తన అనేకులకి ఉపయోగకరంగా ఉండాలి, ఇష్టంగా ఉండాలి నీ జీవితం. చూడండి, అనేకులు నిన్ను చూసి మాదిరి ఇలా ఉండాలి, ఇలా మాట్లాడాలి, ఇలా ప్రవర్తించాలి, ఇలా జీవించాలని ఈ యొక్క నీ జీవితాన్ని చూసి అనేకులు ఏం నేర్చుకోవాలి? నీ జీవితాన్ని గురించి వాళ్ళ జీవితాన్ని కూడా పోల్చుకుని చక్కగా నీ మార్పులు చూసి వాళ్ళు కూడా మార్చుకునే ప్రయత్నము చేయాలి. అలా చూడండి, నీ ప్రవర్తన ఒక మాదిరిగా యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చిన తర్వాత జీవించినటువంటి జీవితాన్ని బట్టి అనేకులు ఏం నేర్చుకున్నారు? అనేకులు కూడా నేర్చుకుంది ఆయనను చూసి ఇలా జీవించాలని నేర్చుకున్నారు. మరి మనల్ని చూసి కూడా ఏం చేయాలి?
ఆయన మాదిరిగా ఉండాలి.
చూడండి, మనల్ని చూసి కూడా లోకంలో అనేకుల మధ్యలో మనం ఉన్నాం, అనేకులు మనం చూస్తూ ఉన్నారు. మనం వెలుగుగా ఉంటే, ఒక ప్రత్యేకంగా కనపడితే మనం చూసి అనేకులు చూడట్లేదు అంటారా మనల్ని? మనం ఎవరికి కనిపించకుండా ఎక్కడో లేవండి, అందరూ మనం చూస్తున్నారు. అందరూ మనం చూస్తూ ఉన్నప్పుడు మన క్రియలను కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు? చూస్తున్నారు. అలా చూస్తూ ఉన్నప్పుడు మనలో ఏం కనిపించాలి? ప్రత్యేకత కనిపించాలి. అందరిలాగా మనము అందరిలాగా ఉంటే ఇంకా అందరికీ మనకి ఏంటి తేడా? ఏమీ లేదు. కనుక ఈరోజు చక్కగా మన దేవుని వాక్యం ఇలా సెలవించబడుతుంది, వెలుగు లోకంలోనికి వచ్చాను, కానీ వెలుగుని ఏం చేయట్లేదు? ప్రేమించట్లేదు. వెలుగుని ఏం చేస్తున్నారంట? ద్వేషిస్తున్నారంట. మరి దేన్ని ప్రేమిస్తున్నారు? చీకటిని. చీకట్లో ఏం చేయొచ్చు? చీకట్లో ఎవరికి తెలుసు ఏం చేస్తున్నావు? కళ్ళు మూసుకున్న వాళ్ళకి ఎదురుగా ఎవరు వస్తున్నారు ఏం తెలుసు? కళ్ళు తెరిస్తే నీ ముందు ఎవరున్నారో నీవు కనిపెడతావు. అందుకని ఈరోజు మనకు కళ్ళు ఇచ్చింది ఎందుకు? ఈ వెలుగునిచ్చింది ఎందుకు? మంచి పనులు చేయమని. ఇలా మంచి పనులు చేయడం కోసం, చూసి పరిశీలించడం కోసం దేవుడు మనకి ఇచ్చినటువంటి వాటిలన్నింటిని కూడా మనం జాగ్రత్తగా వాడుకోగలిగినట్లయితే మనం సాధించగలుగుతాం, మనం అభివృద్ధి పరచబడతాం, మనం చేసేవన్నీ దీవించబడతాయి. మన చేత అనేకమైన కార్యాలు, అద్భుత కార్యాలు దేవుడే చేయిస్తాడు. దేవుడు లోకంలో మనల్ని వాడుకుంటాడు, గొప్పగా హెచ్చిస్తాడు. ఇలా మన జీవితం అంచెలంచెలుగా దీవించబడాలంటే మొట్టమొదటిగా మనం వెలిగించబడి ఉండాలి. అలా వెలిగించబడిన వాళ్ళకి ఆ స్థితి. వెలిగించబడకపోతే ఇంకా చీకట్లోనే జీవిస్తూ ఇంకా వెలుగు దగ్గరికి రాకుండా మన జీవితాన్ని వెలిగించుకోకుండా ఉన్నట్లయితే ఈరోజు దేవుడు మనకి పిలుపునిస్తూ అంటున్నాడు, మీరు వెలిగించబడాలి. ఏం చేయాలి మనం?
మనం వెలిగించబడాలి.
వెలిగించబడాలి. వెలిగించబడడం అంటే ఏంటి? ఒకసారి వాక్యాన్ని చదువుకుందాం. కొరింథీయులకు రాసిన పత్రిక 2 కొరింథీ 3వ అధ్యాయము కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం దగ్గర నుంచి మనం చదువుకుందాం. రెండో కొరింథీ 3వ అధ్యాయము 8వ వచనం దగ్గర నుంచి.
చెక్కబడిన
చెక్కబడిన
అక్షరములకు సంబంధించినదైనను మహిమతో కూడినదాయెను. అందుకే మోషే ముఖము మీద ప్రకాశించుచుండిన ఆ మహిమ తగ్గిపోవునదైనను ఇశ్రాయేలీయులు అతని ముఖమును తేరి చూడలేకపోయిరి.
తేరి చూడ ఎవరి ముఖం? మోషే ముఖం ఏం చేయలేకపోతున్నారంట? చూడలేక. ఎప్పుడు మోషే ముఖం చూడలేకపోయారు? ఎడారిలో ఉన్నప్పుడా? ఎక్కడున్నప్పుడు ముఖంలో వెలుగులేదు? ఆ మందల దగ్గర ఉన్నప్పుడు ఆ వెలుగు లేదు. కానీ అదంతా కూడా విడిచిపెట్టేసి నూతనంగా జీవితాన్ని ప్రారంభించి అతనిలో ప్రవర్తన మార్పు వచ్చేసి దేవుని వెంబడించడం ప్రారంభించిన తర్వాత అతడు నూతన పరచబడిన తర్వాత ముఖంలోకి ఏమొచ్చేసిందంట?
వెలుగొచ్చింది.
ఆ వెలుగును జనులు ఏం చేయలేకపోతున్నారంట?
చూడలేక.
ఆయన ఏకాంతంగా వెళ్ళి ప్రార్థన చేయడం ప్రారంభించి నూతన అనుభవాలు కలిగి అతడు జీవితాన్ని జీవించడం ప్రారంభించిన తర్వాత చూడండి, ఆ జనులు మోషే ముఖం ఏం చేయలేకపోయారు?
చూడలేక.
లేకపోయారు. ఏం కావాలి మన ముఖంలో?
వెలుగుగా.
వెలుగు కావాలి. మనం ఎప్పుడూ కూడా వెలిగించబడినటువంటి వారంగా ఉండాలి. వెలుగుతున్నటువంటి దీపములాగా మన ముఖంలో ఏం కనిపించాలి? కాంతి. ఏం కనిపించాలి? కాంతి. వడిలిపోయో లేకపోతే ఇంకా చూడండి మరి బలహీనంగానో, మరి ఇంకా చూడండి అనారోగ్యంగానో, చూడండి ఇంకా కోల్పోయే పరిస్థితుల్లోనో, దిగజారిపోయే పరిస్థితుల్లోనో, పోగొట్టుకున్నటువంటి అనుభవాల్లోనో, భయపడుతున్నటువంటి అనుభవాల్లోనో మనం ఉండటం అది దేవుని చిత్తము కాదు. మనము ధైర్యంగా ఉండాలి. రెండవది వెలుగుతూ ఉండాలి. చూడండి మన ముఖంలో ఏముండాలి? వెలుగు ఉండాలి. స్తోత్రం చెల్లిద్దాం. ఇది దేవుని చిత్తం అన్నమాట. ఇది దేవుని యొక్క ఉద్దేశం అన్నమాట. జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఇంకొక మాట కూడా మనం చదువు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనంలో కూడా మనం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం.
ప్రభునందు
వెలుగు ఫలము సమస్త విధములైన
వెలుగు ఫలము సమస్త విధములైన
సమస్త విధములైన
మంచితనము, నీతి సత్యము, సత్యము వాటిలో కనబడుచున్నది.
మంచితనము, నీతి, సత్యము వాటిలో కనబడుచున్నవి. చాలండి. వెలుగు అంటే ఏంటి? వెలుగుని ఎలా గుర్తించాలి? వెలుగు అన్నాం కదా, వెలుగు అనే మాట చూడండి విన్నాం కదా. అసలు వెలుగుని ఎలా గుర్తించాలి మనం?
అంటే వాక్యం మనకి చక్కగా జవాబును కూడా చెప్తుంది. దేవుడు మనకి దాని వివరాన్ని కూడా చెప్తున్నాడు. వెలుగంటే మంచితనం, ఏంటండి? మంచి ప్రవర్తన, మంచి జీవితం. అప్పుడు మనలో ఏం కనబడుతున్నట్లు? వెలుగు కనబడుతున్నట్లు అనమాట. దానికి సాదృశ్యం అదే. ఎలా గుర్తించాలి? ఒకప్పుడు తాగుతున్నావు, ఒకప్పుడు ఇష్టానుసారంగా జీవించావు, ఒకప్పుడు పాపంలో జీవించావు. క్రీస్తుని ఎరిగిన తర్వాత, మరి దేవుడు దర్శించిన తర్వాత ఆ పాప జీవితాన్ని, చీకటి జీవితాన్ని ఏం చేసావు? విడిచిపెట్టేసావు. ఇప్పుడు మంచి మాటలు మాట్లాడుతున్నావు, మంచి ఆలోచన చేస్తున్నావు, కష్టపడుతున్నావు, కుటుంబం కోసం కష్టపడుతున్నావు. చూడండి, మరి బాధ్యతగా జీవిస్తున్నావు. ఈ మార్పులను కలిగిన జీవితమే వెలుగు సంబంధమైన జీవితము. స్తోత్రం చెల్లిద్దాం. వెలుగు అంటే ఇదేనండి. వెలుగంటే ఇదే. చక్కగా మరి వెలుగును మనము కలిగి జీవించగలిగినట్లయితే మోషే ముఖంలోనికి ఏమొచ్చేసిందంట? వెలుగు వచ్చిందంట. మన ముఖంలోనికి ఏమి రావాలి? వెలుగు రావాలి. వెలుగు రావాలంటే ఊరకనే రాదండి. వెలుగు రావాలంటే కొన్నిటిని మనం ఏం చేయాలి? విడిచిపెట్టేయాలి. కొన్ని కార్యాలను ఏం చేయాలి? మానేయాలి. కొన్ని పనులు ఏం చేయాలి? మానేయాలి. కొంత వ్యర్థమైనటువంటి వాటిని ఎప్పుడైతే మనం విడిచిపెట్టడానికి ఆలోచన చేస్తూ నూతనమైనటువంటి ఆలోచనలు కలిగి మన జీవితాన్ని ప్రారంభిస్తామో అప్పుడు మన జీవితంలో ఏమొస్తుందో దేవుడు చెప్తున్నాడు. మొట్టమొదటిగా వెలుగు వస్తుంది. ఇక వెలిగించబడిన చోట ఏముండదు? చీకటికి చోటు ఉండదు. వెలుగులో మనం అన్ని గ్రహించవచ్చు. వెలుగులో మనం చేసేవన్నీ కూడా ఎలా ఉంటాయి? వెలుగులో మనం చేసేవన్నీ కూడా చూడండి అభివృద్ధి అవుతూ ఉంటాయి. చీకట్లో చేసేవన్నీ కూడా ఏమవుతూ ఉంటాయి? చీకటి జీవితం ఎలా ఉంటుంది? ఒకప్పుడు జీవించిన జీవితానికి ఎప్పటి జీవితానికి ఏం కావాలంట? తేడా కావాలి. ఉందో లేదో మనం అందరం కూడా ఒకసారి ఏం చేసుకోవాలి? పరిశీలన చేసుకోవాలి. నువ్వు చీకట్లో ఉన్నావు, ఇంకా వెలిగించబడ్డావా? దేవుని వాక్యము ఇలా సెలవించబడుతుంది. చీకటిని ప్రేమిస్తున్నావా? వెలుగును ప్రేమిస్తున్నావా? వెలుగు లోకంలోనికి వచ్చిందనే సంగతి విన్నావా? వెలుగు వచ్చిన తర్వాత ఆ వెలుగును నీవు కూడా మరి వెలిగించబడ్డావా? వెలుగు ద్వారా యేసుక్రీస్తు ప్రభు వారు మనలోనికి రావడమే వెలిగించబడడం. వాక్యాన్ని అంగీకరిస్తే వాక్యం మనల్ని ఏం చేస్తుంది? వెలిగిస్తుందండి. వాక్యమే వెలుగు. చూడండి, వాక్యమే వెలుగు. ఈ వాక్యానికి ఎంతమంది మనము చోటిస్తున్నామో, ఈ వాక్యానికి ఎంతమంది మనము లోబడుతున్నామో, ఈ వాక్యాన్ని ఎంతమంది మనం గౌరవిస్తున్నామో, ఈ వాక్యానుసారంగా మన ప్రవర్తన ప్రవర్తిస్తున్నామో, ఖచ్చితంగా మనలోనికి ఏమొచ్చినట్లు? వెలుగు వచ్చిందన్నమాట. 10 మంది కన్యకలు వచ్చేసారంట. ఎవరి దగ్గరికి? యేసుక్రీస్తు ప్రభు వారు వస్తున్నారండి. బోర శబ్దం విని, ఈ యొక్క హడావుడి అంతా విని, చూడండి, అత్యాశతో అత్యానందభరితులై వెలిగించబడినటువంటి అనుభవంలో ఆయన కలుసుకోవాలని ఎంతో తృష్టకొని దేవుని ఎదుర్కోవడానికి వచ్చినటువంటి ఆ అనుభవాలు మనం చదువుకుంటలేదా? చదువుకుంటాం. 10 మంది వచ్చారంట. ఎంతమంది వచ్చారంట? 10 మంది. కానీ దీపం ఏమైపోయిందంటే ఐదుగురు దీపాలు ఆరిపోయింది. విచారకరమైనటువంటి విషయాలు మనము వినినప్పుడు మనం కూడా మనం ఏం చేసుకోవాలి? జాగ్రత్త చేసుకోవాలి. వెలిగించబడతావు, వెలిగించబడినటువంటి అనుభవాలు ఉన్నాయి. కానీ కొద్ది కాలమైన తర్వాత ఏమవుతుంది? ఆ దీపము ఆరిపోతుంది. అలా ఆరిపోవడమే నష్టం. అలా ఆరిపోకూడదు. దేవుని వాక్యము సెలవిచ్చబడతా ఉంది. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వెలిగించబడినప్పుడు ఒకప్పుడు, వెలుగు లేనప్పుడు ఒకప్పుడు ఎలా ఉన్నామో మనకు తెలుసు. అనుభవాలు ఎలాంటివో మనకు తెలుసు. దేవుని వాక్యము విన్న తర్వాత, వెలిగించబడిన తర్వాత, చీకటి నుంచి వేరు చేయబడిన తర్వాత మరలా వెనక్కి మన జీవితాన్ని మనం ఏం చేయకూడదు? మన జీవితాన్ని వెనక్కి మరలా తీసుకెళ్లే ప్రయత్నం మనము చేయకూడదు. లాగుతూ ఉంటారు చూడండి. మరలా చాలా చూడండి, మనకి అవకాశాలు వస్తూ ఉంటాయి, చాలా స్నేహితులు వస్తూ ఉంటారు. మనల్ని ఏం చేయాలని చూస్తూ ఉంటారు, మరలా వెనక్కి తీసుకెళ్లే ప్రయత్నము చేయాలని చూస్తారు. అలాంటి అవకాశాలు వచ్చినప్పుడు మనం ఏం చేయకూడదు? వాటికి చోటు మన జీవితంలో ఇవ్వనివ్వకూడదు. చాలా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా మనం జీవించగలిగినట్లయితే ఇక మనం కోల్పోవాల్సినటువంటి పరిస్థితులు ఏవి కూడా ఉండవు. ఎప్పుడు కోల్పోతాం, ఎప్పుడు పోగొట్టుకుంటామో తెలుసు? వెలుగు మనలోంచి వెళ్ళిపోయిన తర్వాత. అప్పుడు ఆ ఐదుగురు యేసయ్య, యేసయ్య అని పిలుస్తున్నారంట. ఎవరిని? దేవుణ్ణి పిలుస్తున్నారు. మీరెవరో నాకు తెలియదు. ఎందుకని? వాళ్ళు ఏం లేదు, వెలుగు లేదు. ఇప్పుడు యేసయ్య దగ్గరికి మనం వెళ్ళాలంటే ఎలా ఉండాలి? వెలుగుతూ. ఐదుగురు ఏం చేస్తుంది? దీపాలు వెలుగుతానే. ఏం చేస్తుంది? వెలుగుతానే. వాళ్ళకి ఒకటే పని, దేవుని కోసం ఎదురు చూడడం. ఏంటి ఆ పని? దేవుని కోసం ఎదురు చూడడం. ఇంక పనులేమి లేవంటారా? చేసుకోండి, మీ పనులేవో మీరు చేసుకోవచ్చు. పనులు చేసుకోవద్దని, కష్టపడొద్దని దేవుడు చూడండి అటువంటి వాటి గేట్లు కూడా ఆటంకాన్ని ఏమి చెప్పలా. కానీ పని చేసుకుంటూ కూడా ఏం చేయొచ్చు? మనం దేవుణ్ణి ఆరాధించవచ్చు, స్తుతించవచ్చు, దేవుణ్ణి వెతకొచ్చు. అలా మన జీవితంలో మనం నేర్చుకోగలిగినట్లయితే, దేవుని సన్నిధిలో అలా నడుచుకోగలిగినట్లయితే అది ఆనందకరమైన జీవితము, అది చాలా సంతోషకరమైన జీవితము. అలాంటి అలవాట్లు మనలో ఖచ్చితంగా ఉండాలి. ఈరోజు చాలా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని మనం వింటున్నాం. చూడండి, మరి 5వ అధ్యాయం 8వ వచనం కూడా ఒకసారి చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రికలోనే, మీరు పూర్వమందు చీకటి. ఏమయ్యారంట? చీకటిని దేవుడు ఏం చేశాడు ఇప్పుడు?
ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు.
వెలుగైన స్తోత్రం చెల్లిద్దాం. ఆ బాప్తిసం పొందిన మనం అందరం ఏమవుతున్నాం? వెలిగించబడుతున్నాం, వెలుగై ఉన్నాం. దేవుడు మనల్ని ఏం చేశాడు? వెలిగించాడు. నువ్వే వెలిగించబడ్డావా? ఆయన వెలిగించాడా నిన్ను? వెలిగించాడండి. వెలిగించి చీకట్లోంచి విడిపించి నూతనంగా మార్చి మన జీవితంలో ఇలా చక్కగా అంచెలంచెలుగా ఏం చేస్తున్నాడు? ఒకప్పుడు లేనటువంటి చూడండి, మన జీవితంలో ఆనందాన్ని ఇప్పుడు మనం చూడగలుగుతున్నాం అంటే, ఒకప్పుడు లేనటువంటి సంతోషాన్ని ఇప్పుడు మనం చూడగలుగుతున్నాం అంటే దానికి గల కారణం ఏంటంటే, ఈ మార్పుకు గల కారణము దేవుడు మనల్ని వెలిగించాడు. కనుక ఈరోజు మనల్ని వెలిగించినటువంటి దేవుని సన్నిధిలో మనం ఏం కోల్పోకూడదు? వెలుగుని కోల్పోకూడదు. దీపం ఏమవుతుంది? ఆరిపోతుందని కూడా చదువుకుంటున్నాం. మరి తెసలోనికలు రాసిన పత్రికలో ఉంటుంది 5:19లో, మొదటి అధ్యాయంలో చదువుతులే. కానీ ఏం చేయకూడదంట అక్కడ? దీపము ఆరిపోకూడదు. ఏం ఆరిపోకూడదు? వెలిగించిన దీపం ఏమవుతుందని వాక్యంలో మనం చదువుకుంటున్నాం అంటే, కొన్ని కారణాల వల్ల దీపం ఏమైపోతుంది? కొన్ని ఆశల వల్ల దీపం ఏమైపోతుంది? మధ్యలోనికి వెళ్ళిన తర్వాత చూడండి, కలగజేసిన తర్వాత, దేవుడు హెచ్చించిన తర్వాత, స్థితి మార్చిన తర్వాత, దేవుడు కనికరించిన తర్వాత, ఒక స్థితిలోనికి వచ్చిన తర్వాత ఏం చేస్తూ ఉన్నారు? కొన్ని చూడండి మరి కోరికలు లోపల కలిగిన తర్వాత దేవుణ్ణి విడిచిపెట్టేసి వెళ్ళిపోతున్నారు. మరలా చీకట్లోనికి వెళ్ళిపోతున్నారు, మరలా పాపంలోనికి వెళ్ళిపోతున్నారు, మరలా పాత జీవితాన్ని జీవించాలనుకున్నారు. అలా జీవించడము మంచిది కాదు. అలా చూడండి వెళ్ళిపోకూడదు. ఎవరిని కూడా ఒకసారి వెలిగించబడిన తర్వాత మరలా ఆ దీపం ఏమవ్వకూడదు. కానీ ఆరిపోయిందని మనం చదువుకుంటున్నాం. మత్తయి సువార్తలో 25వ అధ్యాయంలో ఉంటుంది. ఆ 10 మందిలో 5గురికి ఏమవట్లేదంట, దీపము వెలగట్లేదంట. ఈరోజు ఈ విషయాలు మనం ఎందుకు వినాలంటే, ఈరోజు మనలో అటువంటి అజాగ్రత్త, అటువంటి జీవితాలు, అటువంటి అలవాట్లు, అటువంటి చూడండి మరి వాటికి మనం ఎప్పుడు కూడా చోటు ఇవ్వకూడదు. అలా జీవించడం వల్ల చూడండి మనలోంచి ఏమి వెళ్ళిపోతుంది? వెలుగు వెళ్ళిపోతుంది.
మొత్తం
మత్తయి సువార్త 5వ అధ్యాయంలో 15 వచనం కూడా ఒకసారి చదువుదాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము.
మనుషులు దీపము వెలిగించి కొంచెం క్రింద పెట్టరు కానీ అది ఇంట నుండు వారికందరికీ వెలుగునిచ్చుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు.
మనుషులు దీపము వెలిగించి పెంచం కింద పెట్టరు కానీ అది ఇంట నుండి వారికి అందరికీ వెలుగునిచ్చుటకే దీపస్తంభం మీదని పెట్టదు. ఎక్కడ పెట్టాలంట దీపము? ఎక్కడ ఉండాలి వెలుగు?
వెలుగు ఎక్కడ ఉండాలి? దీప స్తంభం. ఎక్కడ పెట్టకూడదు? మంచం కింద, కొంచెం కింద. అంటే మనం దాయాల్సిన అవసరం ఏమీ కూడా లేదు. ఇంకా వెలుగుని ఏం చేయాలి? వెలిగిస్తూనే ఉండాలి. అంటే అది వెలుగు కనిపించాలన్నమాట. వెలుగు ఏమవ్వాలి? వెలుగు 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 అని వింటున్నాం. వెలుగును గురించి కూడా ఉపమానాన్ని వింటున్నాం. ఆ వెలుగు యొక్క చూడండి మరి ఆ జాడలను కూడా దేవుడు మనకు చెప్తున్నాడు. వెలుగు అంటే ఏంటి? మంచి పనులు. చెప్పండి ఏంటి వెలుగంటే? మంచి పనులు. వెలుగంటే ఏంటి? ఇప్పుడు మనము చూడండి మరి ఏదో వెలిగించుకోవాలని అంటే ఏదో లైట్లు తగిలించుకోవడమో లేకపోతే ఇంకేదో నిప్పు పెట్టి అగ్గిపెట్టి గీసి వెలిగించడమో కాదండి. వెలుగు అంటే జీవితము మారాలి. వెలుగు అంటే జీవితము మార్చుకోవడమే. జీవితం మార్చుకుంటేనే వెలుగు. జీవితం మారకపోతే ఏమి లేదు, వెలుగు లేదు. యేసుక్రీస్తు ప్రభు వారి అసలైన వెలుగు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వారి. స్తోత్రం చెల్లిద్దాం. అసలు వెలుగు ఎవరు? ఈ లోకంలోనికి వచ్చింది ఎవరు? యేసయ్యనండి. ఇప్పుడు మనలోనికి వచ్చింది ఎవరు? యేసయ్యనండి. వెలుగు వెలుగు అని నేను వింటున్నా. వెలుగు అంటే ఏంటో అనుకుంటున్నారేమో. యేసయ్యే. యేసయ్య మనలో ఉండాలంటే, యేసయ్య మనలో ఉండాలంటే ఏం చేయాలి? మన జీవితాన్ని మార్చుకోవాలి. ఏదో అపవిత్రమైనటువంటి పనులు చేస్తూ మనము యేసయ్య సన్నిధిలోనికి వస్తూ ఉన్న యేసయ్య మనలోనికి రాడు. యేసయ్య మనలోనికి రావాలంటే మనం ఎలా ఉండాలి? పవిత్రంగా ఉండాలి. పవిత్రంగా ఉన్న వారి దగ్గరికి ఎవరు వస్తారు? యేసయ్యను చూసింది వెలిగించబడిన వాళ్ళే. యేసయ్యను కలుసుకుంది ఎవరు? వెలుగుతున్న దీపాలు ఉన్న వాళ్ళే. ఈ ఆరిపోయిన దీపాలు వాళ్ళకి ఎవరు కనిపించట్లే? యేసయ్య కనిపించలే. వాళ్ళు వచ్చారు కానీ ప్రయాసపడ్డారు, కష్టపడ్డారు, కానీ చూడాలని ఆశ అయితే ఉంది, కానీ వాళ్ళకి ఏం కలగల? చూసే ఆ భాగ్యము కలగల. ఎందుకని కలగల? దీపాలు ఏమైపోయినాయి? ఆరిపోయినాయి. ఆరిపోవడం అంటే ఏంటి? ఇంకా పరిపూర్ణమైన మార్పు లేదు, పరిశుద్ధత లేదు. చూడండి, ఇంకా మార్చుకోనివి కొన్ని కొన్ని, విడిచిపెట్టాల్సినవి కొన్ని కొన్ని, ఇంకా సరి చేసుకోవాల్సినవి కొన్ని కొన్ని. అలాగే ఏదో చూడండి తాత్కాలికంగా ఏం చేస్తూ ఉంటారు, పై పైకి ఏం చేస్తూ ఉంటారు? భక్తిని చేస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా పరిశీలించినట్లయితే అది కుదరదు, అది సాగదు, అది దేవుని ఎదుట దేవుడు నమ్మనే నమ్మడు. ఎప్పుడైతే నువ్వు పరిపూర్ణంగా మారుతావో విడిచిపెట్టాను. మోషే ఏం విడిచిపెట్టేశాడు? ఐగుప్తుని విడిచిపెట్టేశాడు. స్తోత్రం చెల్లిద్దాం. మోషే ఏం చేశాడు? నేను ఒకే ఒక్క మాటని మీకు చెప్తున్నాను. మోషే ఎప్పుడైతే విడిచిపెట్టాడో ఆయన వెలిగించబడ్డాడు. ఇక ఆ ముఖాన్ని ఏం చేయలేకపోతున్నారు ఎవరు? చూడలేకపోతున్నారు. విడిచిపెడితే మనం కూడా ఏమవుతాం? వెలిగించబడతాం. వెలుగు మనలోనికి రావడానికి మనం ఏం చేయాలి? విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టాలి.
అలా విడిచిపెట్టగలిగినటువంటి ఆ అనుభవంలోనికి మనం రావటము ఏమైనా ఖర్చు పెట్టాలా?
చాలా గొప్పగా అవడానికి
విడిచిపెట్టాల్సిన అనుభవంలో రావడానికి ఏం ఖర్చు పెట్టాల్సిన అవసరము ఏమి కూడా చూడండి, మన ఆస్తులు నమ్మి మనం ఏమి కూడా అర్పించాల్సిన అవసరం ఏమీ కూడా లేదు. దేవుడు కోరుకున్నాడు, ఇదిగో పాత జీవితాన్ని అంతటిని కూడా ఏం చేయాలి? అంటే మోషేలో ఏమున్నాయి? మోషేలో విడిచిపెట్టేసింది ఏంటి అంటే ఐగుప్తులో చూడండి ఏం చేశాడు ఆయన? ఒక హత్య చేశాడు. హత్య ఒకటి అంటే ఒక ఉదాహరణ కోసం చెప్తున్నాను. అతడు కోపము చూపించి, ఏం చూపించి? కోపం చూపించి హత్య చేసి తొందరపడి చూడండి తర్వాత ఏమవ్వాలి ఆయన?
జైలు.
అసలు ఈ కార్యక్రమాలు జరగకపోతే ఏమయ్యేవాడు? పరిపాలన చేసేటటువంటి స్థాయిలో ఉండే అవకాశాలు ఉండే.
ఉండేవాడు.
ఈ పొరపాటు జరగకపోతే ఏ స్థాయిలో ఉండేవాడు? పరిపాలన చేసే స్థాయిలో. కానీ పొరపాటు జరిగినందువల్ల ఇప్పుడు ఏం కోల్పోయాడు? అధికారం అవ్వాల్సినటువంటి స్థానాన్ని కోల్పోయాడు. ఇప్పుడు అన్నీ అతడు రాజు కుమారుడుగా అన్ని నేర్చుకోవాల్సిన విద్యలన్నీ ఏమయ్యాడు? నేర్చుకున్నాడు. సకల విద్యలు నేర్చుకున్నాడని రాయబడి ఉంటుంది. ఏ విద్యలు నేర్చుకున్నాడంట? సకల విద్యలు నేర్చుకున్నాడు. ఇప్పుడు ఏ రోజైనా సరే ఏమవ్వాలి? ఇప్పుడు రాజు అవ్వాలి. కానీ ఏమయ్యాడు ఇప్పుడు? గొర్రెలా. ఎందుకు? ఆ కోపమే. ఏంటంట? ఆ కోపం, ఆ తొందరపాటు, చేసినటువంటి చిన్న పొరపాటు వల్ల ఏం విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సి వచ్చింది? రాజ్యాన్ని విడిచిపెట్టి. ఎన్ని సంవత్సరాలు? 40. ఎన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళాడు మళ్ళీ? అక్కడ నేర్చుకున్న తర్వాత మళ్ళీ దేవుడు ఏం చేశాడు? మళ్ళీ దర్శించాడు, మళ్ళీ మాట్లాడాడు ఏడుస్తూ, ప్రభువా ఈ జీవితము మారాలి, ఈ స్థితి మారాలి. ఉందా ఎవరికైనటువంటి భారం? ప్రభువా మరలా నేను కోల్పోయిన వాటిని పొందుకోవాలయ్యా, నాకు ఆశీర్వాదం కావాలయ్యా, నేను ఎదగాలయ్యా, నేను సంతోషంగా ఉండాలయ్యా అని కోరుకుంటున్నారు. అలాగైనట్లయితే ఈరోజు పొరపాట్లు అన్నింటిని కూడా ఏం చేయాలి? చేసుకోవాలి. 40 ఏళ్ళు వెనక్కి వెళ్ళి ఒకరోజు దేవుడు మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత మరలా దేవుడు ఏం చేశాడు? ఆయన్ని నాయకుణ్ణి.
ఒక దెయ్యం ఉందని అంటున్నారు.
స్తోత్రాలు చెల్లిద్దాం. ఏం చేశాడు మోషేని?
మాత్రమే.
అప్పుడు జరిగినటువంటి విషయాన్ని మనం చదువుతున్న నాయకుడైనటువంటి అనుభవాల్లోనే అతని జీవితంలో జరిగిన కార్యం చదువుతున్నాం. ఆ తర్వాత నాయకుడు అయిన తర్వాత ప్రార్థన చేస్తూ దేవునితో నడుస్తున్నటువంటి అనుభవాల్లోనే అతడు ఏకాంతంగా ప్రార్థన చేస్తే అతని ముఖం ఏమైపోయిందంట? వెలిగించ.
మొన్నప్పటి సంతోషం కంటే ఇప్పుడు సంతోషం ఎలా ఉంది? రెట్టింపు. స్తోత్రం చెల్లిద్దాం. ఏమవ్వాలి మన సంతోషము? రెట్టింపు అవ్వాలి. రెట్టింపు అవ్వాలంటే ఏం చేయాలి? ఈరోజు వెలిగించా. ఏం చూడాలి మనం? వెలుగుని చూడాలి. మోషే ఏం చూశాడు? మండుతున్న పొద వెలుగుని చూశాడు. ఈరోజు మనకు కూడా ఆ భాగ్యం దేవుడు ఇచ్చాడు. ఏం చూస్తున్నాం మనం? దేవుని మహిమను చూస్తున్నాం, దేవుని వెలుగుని చూస్తున్నాం, దేవుని వెలుగుని గురించిన వివరాలన్నీ కూడా వింటున్నాం. అలా వింటున్నప్పుడు మనల్ని కూడా మనం ఏం చేసుకోవాలి? సరి చేసుకోవాల్సిన వాటిని సరి చేసుకుని, విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టేద్దాం. విడిచిపెట్టగలిగితే మోషే జీవితంలో అంత గొప్ప మరలా నాయకుడు అయ్యేటటువంటి భాగ్యం దేవుడు ఇవ్వలేదా? ఇస్తాడా ఇవ్వడా? దేవుడు చేస్తాడా చేయడా? దేవుడు మనల్ని కనికరిస్తాడా కనికరించడా? దేవుని దృష్టిలో మనం ఉన్నామా లేవా? ఖచ్చితంగా ఉన్నాం. అయితే మరి మనం చేయాల్సింది ఏంటంటే చీకటిని ఏం చేయాలి? విడిచిపెట్టేయాలి. మోషే విడిచిపెట్టేశాడు ఆ జీవితం అంతటిని కూడా విడిచిపెట్టేశాడు. ఇవన్నీ కూడా ఇక అవసరం లేదు, వీటన్నిటి జోలికి ఇక వెళ్ళనే అన్నాడు. అన్న తర్వాత ఇక మళ్ళా వాటి జోలికి వెళ్ళలేదు. వెళ్ళలేదు కాబట్టి, నిర్ణయాలు మార్చుకోలేదు కాబట్టి దేవుడు ఏం చేశాడు? అతనిని అత్యధికంగా వెలిగించాడు, గొప్ప వెలుగుగా అతన్ని చేశాడు. స్తోత్రం చెల్లిద్దాం. ఈరోజు మనలో కూడా మరి గొప్పతనం ఉంది. మనం ఆలోచించుకోగలిగితే ఎట్లాగే ఉండం మనం. ఈ రూపం కాదు మన రూపం, మనం ఈ జీవితంగా జీవించాల్సింది. ఎంతకంటే గొప్ప విలువైనటువంటి స్థానంలో దేవుడు మనల్ని ఉంచుతాడు. ప్రతి ఒక్కరిని అందరినీ కూడా విలువైన స్థానంలో ఉంచుతాడు. అలా ఉంచడానికి గల చూడండి మరి లోపాలు ఏమైనా మనలో ఉన్నట్లయితే మోషే ఏం విడిచిపెట్టాడో, మోషే ఏం చేశాడో, ఈరోజు మనం విడిచిపెట్టవలసినవి ఏమున్నాయో వాటన్నిటిని కూడా దేవుడు మనల్ని ప్రేరేపిస్తున్నప్పుడు చిన్న చిన్నవే, పెద్ద పెద్ద ఏమైనా ఉంటాయా? చిన్న చిన్న వాటిని ఏం చేయాలి మనము? విడిచిపెట్టేసి, ప్రభువా వీటి జోలికి నేను వెళ్ళను, వీటిని ఎప్పుడూ కూడా నా జీవితంలోనికి రానివనే రాను అని చెప్పేసి మనం ఎప్పుడైతే చాలా మరి ఈజీగా సింపుల్గా చక్కగా వాటిని విడిచిపెట్టేస్తామో అప్పుడు దేవుడు మనలోనికి వచ్చేస్తాడు. మోషేలోనికి ఎవరు వచ్చారు? ఎర్ర సముద్రం ఏమైపోతుంది ఆయన ముందు? ఆయన అయిపోతుంది. ఆకాశం నుంచి ఏం కురుతుంది? ఆయన ఏం కష్టపడుతున్నాడా? ఈ ప్రజలు పోషించడానికి ఆయన వ్యవసాయం చేశాడా? అతని చేత దేవుడు ఏం చేస్తున్నాడు? ఆశ్చర్యమైన కార్యం. ఆయన పలికితే చాలు ఏమవుతున్నాయి ఇప్పుడు? అలాగ జరిగిపోతున్నాయి. మనం కూడా పలికితే ఏమవ్వాలి? జరగాలి. అలా జరగాలంటే మన నోట్లో ఎవరు ఉండాలి? మనలో ఎవరు ఉండాలి? యేసయ్య. యేసయ్య ఉంటే అంత గొప్ప ఆశ్చర్యకార్యాలు మన కళ్ళారా మనం కూడా చూస్తాం. అట్టి కార్యాలు మన జీవితంలో కూడా దేవుడు జరిగించి మనల్ని ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకు వందనాలు. యేసయ్య, మీకు వందనాలు. అయ్యా, మోషే ముఖమును జనులు చూడలేకపోయారు, వెలిగించబడ్డాడు. అలాగే వాక్యాన్ని వింటున్న మమ్మల్ని అందరినీ కూడా వెలిగించండి. అలా వెలిగించబడిన మేము అయా వెలుగును అనేకులకు పంచేవారంగా ఉండాలి. చీకటి పనులు, చీకటి కార్యాలు ఎవరిలోనూ కూడా లేకుండా ఈరోజు వెలిగించబడినటువంటి ఈ దీపాలు ప్రభువా, లోకంలో అనేకులకు వెలుగునిచ్చే వారంగా మమ్మల్ని ఉంచమని, అలాగే ఆశీర్వదింపబడినటువంటి జీవితాలు మేము మా కుటుంబాలు ఆనందాన్ని సంతోషాన్ని చూడగలిగినట్లుగా మమ్మల్ని వెలిగించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం. ఆమేన్.